Hi everyone, welcome to TejaGopi YouTube channel. Vinayaka చవితికి మా అపార్ట్మెంట్లో శ్వేత అక్క అని ఉంటారు. వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఒక అపార్ట్మెంట్లో ఈ బొమ్మను పెట్టుకున్నారనమాట. 5 డేస్ చేశారు పూజలు అయితే. మేము 5 డేస్ కంటిన్యూగా వెళ్ళాము. చాలా బాగా చేశారు. ఈ 5 డేస్ అయితే పూజలు ఎలా చేశాము అనేది కంటిన్యూగా వీడియో పెడుతున్నాను, చూసేయండి. మా స్ట్రీట్లోనే 4 బొమ్మలు పెట్టారు. కమ్యూనిటీ హాల్లో మా స్ట్రీట్లోనే ఒక 3 పెట్టారనమాట. వాటి దగ్గరకు కూడా వెళ్ళాము. ఇదైతే చిన్నపిల్లలందరూ కలిసి పెట్టుకున్నారని చెప్పాను కదా, దాని దగ్గర అనమాట. చాలా బాగుంది విగ్రహం అయితే. ఫెస్టివల్ రోజైతే ప్రమీల వదిన వాళ్ళ ఇంట్లో ఇలా పూజ చేసుకున్నారు. మా అపార్ట్మెంట్లోనే అంబికక్క వాళ్ళ ఇంట్లో ఇలా పూజ చేసుకున్నారు. ఫ్రైడే రోజు కమ్యూనిటీ హాల్లో కుంకుమ పూజ పెట్టారనమాట. సో నేను అనుష కలిసి వెళ్ళాము కుంకుమ పూజకి. మన ఆంధ్రాలో అయితే కుంకుమ పూజ అంటే జస్ట్ కుంకుమతో పూజ చేసేసుకుంటాము అంతే. ఇక్కడ తెలంగాణలో అయితే దీపారాజన కుందులు ఇక్కడ చూస్తున్నారు కదా, అలా 2 దీపారాజన కుందులు కూడా తీసుకెళ్ళి దాన్ని దీపారాజన అంటే హారతిలా ఇస్తారనమాట. కమ్యూనిటీ హాల్లో కుంకుమ పూజ అయిపోగానే ఇంటికి వచ్చాము. మళ్ళీ మా అపార్ట్మెంట్ పక్కనే ఇంకో విగ్రహం పెట్టారనమాట. అక్కడ కూడా కుంకుమ పూజ అంటే వెళ్ళాము. కాకపోతే నేనేం తీసుకెళ్ళలేదు. ఇవన్నీ నాకు శిరీష్ అక్క, బిందు అక్క హెల్ప్ చేశారు. Thank you so much అక్క. మళ్ళీ కుంకుమ పూజ అయిపోగానే మేము సన్నీ బంటి వాళ్ళ బొమ్మ దగ్గరికే వెళ్ళాము. ఫ్రైడే రోజు ఈవినింగ్ ప్రమీల వదిన పూజ చేయించుకున్నారనమాట. నన్ను కూడా పూజలో కూర్చోమంటే నేను కూడా వదినతో కలిసి పూజలో కూర్చున్నాను. నేను చెప్పాను కదా సన్నీ బంటి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి పెట్టారు అని. రైట్ సైడ్ ఉన్నారు చూడండి, వాళ్ళే అనమాట. ఇంకో పర్సన్ మిస్ అయినట్లున్నారు, బ్లాక్ షర్ట్స్ వేసుకున్నారు కదా, వాళ్ళే సన్నీ బంటి అనమాట.
నమః బ్రహ్మచారిణే నమః బ్రహ్మస్వరూపిణే నమః విష్ణవే నమః ఓం విష్ణుప్రియాయ నమః భక్తజీవితాయ నమః ఓం జితామన్మథాయ నమః. ఓం ఐశ్వర్యాయ నమః. ఓం జాన్వే నమః. ఓం గంగాస్తాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం వటవే నమః. ఓం అభీష్టవరదప్రదాయ నమః. ఓం జ్యోతిషే నమః. ఓం భక్తనిధయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సత్యే నమః. ఓం సారసర్వాన్నిధయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం సైష్ణవే నమః. ఓం సత్యోత్థితాయ నమః. ఓం విఘ్నాకారకాయ నమః. ఓం విశ్వారక్షకాయ నమః. ఓం కళ్యాణగుణవే నమః. ఓం ఉన్మత్తవేషితాయ నమః. ఓం సర్వవిఘ్న వినాశినే నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయకాయ నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానా వివిధ పరిమళ పుష్పాక్షతాని సమర్పయామి. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
ఆఫ్ చేస్తాను.
ఫ్రైడే మార్నింగ్ అయితే బీజేపీ ఆఫీస్ దగ్గర ఒక బొమ్మను పెట్టారనమాట. అక్కడ ప్రతి ఇయరు పసుపు రాసేసి బొట్టు గంధం అది పెట్టేసి తాంబూలం ఇస్తారనమాట. సో మేము కూడా వెళ్ళాను అవి తీసుకుందామని చెప్పేసి. ఫ్రైడే రోజు అయితే ఫుల్ బిజీ అనమాట. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాము, అక్కడ భోజనాలు పెట్టారు, అక్కడే తినేసాము. మళ్ళీ ఈవినింగ్ కుంకుమ పూజకి వెళ్ళాము, మళ్ళీ ఈవినింగ్ వదినోళ్ళు పూజ చేసుకుంటే అక్కడికి వెళ్ళాము. మొత్తం బిజీ బిజీ అయిపోయింది అనమాట. అసలు అయితే టైమే లేదు.
రామ శబరీదత్త పలాసన రామ కబంధ బాహోఛేదన రామ హనుమసేన రామ రామ గర్జితవాలి సమారక రామ వానరదూతాభేషక రామ హితకర లక్ష్మణ సంయుత రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ రామ సీతా ప్రాణాధారక రామ దుష్టదశానన భూషిత భూషిత రామ తేజోనిధిగా కానన రామ.
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణం పరోక్షోదినాం నారాయణం పరః.
ఇంకో బొమ్మ దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇది కూడా చాలా బాగున్నారు విఘ్నేశ్వరుడు అయితే. నేను తెలంగాణలో గమనించింది ఏంటంటే విఘ్నేశ్వరుడు బొమ్మలు, విగ్రహాలు ఎలా ఉంటాయంటే కూర్చున్నట్లు తీసుకొస్తారు. మన ఆంధ్ర సైడ్ అయితే ఏంటంటే విగ్రహం నుంచున్నట్లు ఉంటదన్నమాట. నేనైతే ఈ డిఫరెన్స్ చూశాను. మీరు అది గమనించారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది సాటర్డే రోజు వీడియో అనమాట. సాటర్డే రోజు శ్వేతక్క వాళ్ళు పూజ చేయించుకున్నారు. ఫ్రైడే రోజేమో వదిన వాళ్ళు చేయించుకున్నారు. సాటర్డే రోజేమో శ్వేతక్క వాళ్ళు చేయించుకున్నారు. ఇద్దరు ప్రసాదాలు అయితే అవన్నీ బాగా చేశారు. పూజ కూడా బాగా జరిగింది. మంచిగా వచ్చారు అందరూ. ఈ బొమ్మ కూడా మా స్ట్రీట్లో పెట్టారనమాట. ఇది కూడా మేము సాటర్డే రోజు వెళ్ళాము. శ్వేతక్క వాళ్ళ పూజ అయిపోగానే ఈ బొమ్మ దగ్గరకు వచ్చామన్నమాట. మేము బొమ్మను నిమజ్జనం చేయటానికి వెళ్ళామన్నమాట. అది పార్క్లో చేసాం మా ఇంటి దగ్గరలో. ఆ పార్క్ పక్కన పెట్టారనమాట ఈ Ganapathi ని. ఇంకా మేము వెళ్ళి దర్శనం చేసుకుందామని వెళ్ళాము. అప్పుడు తీసిన వీడియో ఇది. 4 డేస్ వీడియోస్ కలిపి ఒక 1 వీడియోగా పోస్ట్ చేస్తున్నా అనమాట. Please guys, like, share and subscribe to my YouTube channel. Thanks for watching everyone.